Audio Jungle.
విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో స్వర్ణాంధ్ర విజన్ ఆవిష్కరణ కార్యక్రమంలో హాజరైన C M Chandrababu, deputy C M Pawan Kalyan, ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారిక గీతం మన తెలుగు తల్లికి మల్లె పూదండతో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ కార్యక్రమం ప్రారంభం.
సవినయంగా మనవి చేస్తున్నాం. చిన్నారుల గళంలో మా తెలుగు తల్లికి ఇప్పుడు.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మాజవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుదాం.
నీ పాటలే పాడుదా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
Thank you sir, thank you very much.